రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కేంద్రంలో స్థానిక సంస్థలకు త్వరలో ఎన్నికల తేదీని ప్రకటించనున్న సందర్భంగా అబ్దుల్లాపూర్మెట్ మండల్ భారతీయ జనతా పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుర్కయాంజాల్ రైతు సేవ సహకార సంఘం వైస్ చైర్మన్ కొత్త రామరెడ్డి, సీనియర్ నాయకులు కందాల బల్దేవ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు గోవర్ధన్, పాపయ్య, శ్రావణ్, రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ మహిళా అధ్యక్షురాలు రమాదేవి, భారీ సంఖ్యలో బూత్ స్థాయి అధ్యక్షులు, క్రియాశీలక కార్యకర్తలు హాజరయ్యారు. త్వరలో జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు సర్పంచ్ ఎన్నికలలో ఏ విధంగా ఎన్నికలకు సన్నద్ధం కావాలి అని కార్యకర్తల్లో, అభ్యర్థులలో ఉత్సాహం నింపే విధంగా పలువురు వక్తలు మాట్లాడడం జరిగింది.
మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మా లిస్ట్ కూడా ఆల్రెడీ ఇక్కడ చేంజ్కి వచ్చింది. మా 13 కమిటీ పెట్టు జేఎన్. అవును, మనం పోయింది. ఆడ ఎన్ని బూతులు ఇక్కడ అయినాయి?
కావాలి కాబట్టి ఎవరైనా సలహాలు సూచనలు నచ్చిన వాళ్ళు ఇవ్వచ్చు.
తెలియదు, ఎందుకంటే వాళ్ళకు కూడా సీఎం కూడా నిర్ణయించుకోలేకపోతుంది. ఎందుకంటే హైకమాండ్ పైన ఉంది కాబట్టి. ఎందుకంటే ఏ టైంలోనైనా రావచ్చు. అది 10 రోజులలో ఒక మన పక్క అతనికి ఓటు వేయాలన్నా మన కార్యకర్త కూడా అవతల వాడితో మాట్లాడితేనే మనకు ఓట్లు పడతాయి. అందుకే కార్యకర్తలు మనం ఖచ్చితంగా ప్రతి ఊళ్ళో ప్రతి కుటుంబ సభ్యులతో మంచి మిత్రభేదంతో ఉండి మనం రాబోయే ఎలక్షన్లో వాళ్ళ దగ్గరికి ఓట్లను అడగాలంటే మనం ఇప్పటి నుంచే వాళ్ళని మంచిగా చేసుకొని ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఉన్నారు వాళ్ళు దానికి సంబంధించి ప్రిపరేషన్లో ఉంటారనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ మనకు 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని, ఎస్సీ వర్గీకరణ చేస్తామని అంటుంది. కానీ
ఒక ఓటర్ని ఎట్లా ఆకట్టుకోవాలంటే ముందుగా మనకు సమస్యలు ఏంటంటే వాళ్ళకు వాటర్ సమస్య ఏమన్నా, డ్రైనేజ్ సమస్య ఏమన్నా, వాళ్ళ ఇంటి దగ్గర ఏ సమస్య ఉన్నా మన గ్రామ పంచాయతీలో పోయి మనం ఖచ్చితంగా పోరాడితేనే మనము
కనీసం ఒక్కరు కూడా నాకు తెలిసి ఇందులో 10% కూడా వార్డ్ మెంబర్ నిలబడకుండా వచ్చు. ఎందుకంటే ఆ ధైర్యం ఎందుకు చేయలేకపోతారంటే మేము గెలుస్తామా లేదా ఓడుతామా అనే బీజేపీ ఒక్క తెలంగాణలోనే లేదు. సర్పంచ్ గెలిచిన తర్వాత మిగతా వాళ్ళకి ఎందుకు ఫోకస్ చేశాడంటే ఈడు మనోడు కదా అని చెప్పి నా పక్కన ఉన్న కూడా గుంజుకునే ప్రయత్నం.
పాల్గొంటున్నారు. అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి, ఒక్కరు ఆ సీనియర్ నాయకుడు లేరు. ఇంతవరకు కూడా పలకరింపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకు. ఏ కార్యకర్తనైనా
ఎక్కడ చూసినా మన కమల దళం, ఒకసారి మన భారతదేశ పటం చూస్తే ఏ రాష్ట్రం చూసినా మనకు కమల దళం ఇలా కనిపిస్తుంది. ఆ విధంగా కావడానికి కారణం కార్యకర్తల కృషి ఎంత ఉందో, కార్యకర్తలు ఎంత కష్టపడితే ఆ విధంగా రిజల్ట్ వస్తుందో. ఫ్యూచర్లో కూడా మన దగ్గర గ్రామం నుంచి
ఉత్సాహం వస్తుంది, కొత్త కార్యకర్తలు వస్తారు, ఉత్సాహంగా పనిచేయడానికి ముందుకు పోతారు. ఒకటి. రెండో విషయం ఏంటంటే మనం బలం చూపించినాం. మండలం మొత్తం ఉల్లా ఒక జేఎన్ఆర్ఎం కాలనీ తప్ప మిగతా విలేజ్లలో
ఎలక్షన్ రాబోతున్నాయి కనుక అందరం కూడా మండల కమిటీలు పూర్తి మనం మండలం ఒక వార్డు నెంబర్గా నిలబడడానికైనా దేనికైనా అర్హులమవుతాం కనుక అందరూ కూడా
పార్టీలో కూడా ఎక్కడ చూసినా కానీ జై బోలో భారత్ మాతా జై శ్రీరామ్ అని కూడా ఎక్కడ కూడా అన్నారు. కేవలం అంటారు అంటే అది కేవలం బీజేపీలో మాత్రమే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని, మన సంస్కృతిని, మన ధర్మాన్ని నిలబెట్టేటటువంటి పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా అదృష్టవంతులం అని చెప్పుకోవచ్చు మనం.
దేశంలో నివసిస్తున్నామంటే మన మోడీ గారి యొక్క చరిష్మా, మనం ఇక్కడనే ఉంటున్నాము, ఇంకా ముందుకెళ్తలేం. గ్రామ స్థాయిలో మోడీ యొక్క పథకాలనే చెప్తలేం ఇప్పటికి కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి మోడీ పథకాలు తెలుసు? సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఎవరికన్నా తెలుసా? మనం ముందుకు పోవడానికి కారణం ఏది? మన సెంట్రల్ గవర్నమెంట్, మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలనే మనకు తెలియదు. ఆ పథకాలను మనం అవగాహన చేసుకొని ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో వాళ్ళకి చెప్పినాం అనుకోండి, వాళ్ళు మనకి ఆకర్షితులవుతారు. అంటే మన పార్టీ.
మనం ప్రచారానికి వెళ్ళినప్పుడు మన కేంద్రం నుంచి వచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి మనము అందరికీ అందజేయాలని నేను అనుకుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరము మన మండలంలోని వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం మనమే ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మనము భారతీయ జనతా పార్టీలో పనిచేయడము ఫస్ట్ మన గర్వకారణం. మనం భారతీయ జనతా పార్టీలో పనిచేయడం మనకు గర్వకారణం. దయచేసి మనం ఎవరి కింద పనిచేస్తలేము. నేను ఇప్పుడు ఇప్పటి కాదు, ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని మాట్లాడినా మనము పార్టీ కోసం పనిచేస్తున్నాం. మనం గుర్తించలేము, మన బలాన్ని మనం గుర్తించుకుంటలేము. మనం ఖచ్చితంగా పోటీ చేద్దాం ఈసారి. ఏది ఏమైనా సరే ప్రతి వార్డులో, ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో ఖచ్చితంగా పోటీ చేద్దాం. మనకు 4 ఓట్లు రాని అదే ఆ మాట మనము అనొద్దు. కానీ దయచేసి మన శక్తి మేరకు మన పార్టీ
91లో టీడీపీలో చేయడం జరిగింది. ఆ తర్వాత పెద్దలు, పూజ్యులు, ఈ రాష్ట్ర చరిత్రలోనే టీడీపీలో తెలంగాణ నుంచి క్రియాశీలకంగా వహించినటువంటి దేవేంద్రన్న గారి శిష్యరికంలో మేము అందరం కూడా ఈరోజు ఉన్నాం. సో ఇది నా నేపథ్యం, మీ అందరికీ తెలుసు. సో ఇవన్నీ తర్వాత చివరిలో రిటైర్మెంట్లో నేను తిరిగి భారతదేశానికి వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మరొకసారి భారతీయ సాంస్కృతిక భావజాలాలు కలిగినటువంటి నేను తిరిగి భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది నా రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నటువంటి ఈ సందర్భంగా ఒక 5-6 సంవత్సరాలు గట్టిగా పనిచేయాలనే సంకల్పంతో ఈ పార్టీలో చేరడం జరిగింది. మీ అందరితో పాటు క్రియాశీలకంగా పనిచేస్తాను. ఖచ్చితంగా ఆ భావజాలాన్ని అబ్దుల్లాపూర్మెట్ మండలంలో, పెద్దంబర్పేట మున్సిపాలిటీలో, దుర్గేందర్ మున్సిపాలిటీలో ఈ 3 ప్రాంతాలలో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసే దిశగా ఖచ్చితంగా ఆర్నిశలు కృషి చేస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను, ప్రామిస్ చేస్తా ఉన్నాను. మరి విషయానికి వస్తే జిల్లా మీటింగ్లోకి ఈ మధ్యనే రామరెడ్డి గారు నన్ను తీసుకెళ్ళడం జరిగింది. మరి అక్కడ ఇంతకుముందు నేపథ్యం కావచ్చు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మన పరిచయాలు కావచ్చు, మరి పర్లేదు, ఇది లేకున్నా ఇబ్బంది లేదు. ఆ నేపథ్యంలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వంతో మమేకమై తిరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి ఒక్కసారి జిల్లా సమీక్షలో వచ్చినప్పుడు అబ్దుల్లాపూర్మెట్లో గౌరవనీయులు ప్రస్తుత పార్టీ అధ్యక్షులు బండిగారి విష్ణుగౌడ్ గారికి అనారోగ్యంగా ఉన్న కారణంగా కొన్ని కమిటీలు వేసుకోలేకపోయాం. కానీ వారి నాయకత్వంలో దాదాపు 30-35 కమిటీలు వేసుకోవడం జరిగిందనేటువంటి విషయాన్ని పెద్దలు తెలియజేశారు. మిగతా కమిటీలు కూడా పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి మీ అందరితో కలిసి పనిచేయవలసిందిగా జిల్లా అధిష్టానం సూచన మేరకు రామరెడ్డి గారు, నేను, పాపన్న గౌడ్ గారు ఇక్కడ రావడం జరిగింది. మంది ఎమ్మెల్యేలు అష్ట దిగ్గజాలుగా ఉన్నారు, 8 మంది ఎంపీలు, కేంద్ర మంత్రులు. ఇట్లా ఫోన్ చేయగానే రాత్రి 12 గంటలకైనా సరే కార్యకర్తకి ఏదైనా జరిగితే ఫోన్లో కానీ డైరెక్ట్గా కానీ వచ్చి పలకరించేటువంటి బండి సంజయ్ అన్న గారు ఉన్నారు. మరి నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి ఈ మధ్య ఆ మధ్యనే చేరినటువంటి కేసీఆర్ ను సవాలు చేసి బీజేపీలో చేరినటువంటి ఈటల రాజేందర్ గారు ఉన్నారు. కాబట్టి మనకు వారి నాయకత్వంలో మనందరం కూడా గట్టిగా పనిచేస్తాం. మీరందరూ కూడా లోపల ఎంతో సంకల్ప బలం ఉంది, విశ్వాసం ఉంది, కానీ ఎంత నాణ్యమైన వస్తువు అయినా వాడకపోతే దుమ్ము పడుతుంది. కాబట్టి కాస్త దుమ్ము ఉంది కానీ ఇంకా ఏమీ లేదు, ఆ దుమ్మును దులిపేసుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా కొద్దిగా మీరందరూ యాక్టివ్గా కావాల్సినటువంటి సందర్భం వచ్చేసిందని నేను మీకు తెలియజేస్తూ మరిన్ని విషయాలు మనం ఖచ్చితంగా మరొక క్లోజ్ మీటింగ్లో మాట్లాడుకుందాం. ఇట్లనే ఈసారి నెక్స్ట్ మీటింగ్ మనం మాట్లాడుకున్నప్పుడు ఇది కొద్దిగా కంజెస్టెడ్గా ఉంది కాబట్టి మనము ఒక మంచి కన్వెన్షన్ హాల్ ఎవ్రీ టీం ఒక ఐదుగురం ఒక టేబుల్ ఇట్లా ఉండి మనం కూడా కార్పొరేట్ మన సెంట్రల్ పార్టీ ఎట్లా కూర్చుంటుంది మీకు తెలుసు కదా, స్టేట్ పార్టీ ఎట్లా కూర్చుంటుంది తెలుసు కదా, జిల్లా పార్టీ కూడా ఎట్లా కూర్చుంటుంది మీకు తెలుసు. సో ఇక నుంచి మనం కూడా అబ్దుల్లాపూర్ మెట్ మన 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 మండల శాఖ ఖచ్చితంగా ఇక నెక్స్ట్ మీటింగు మంచి కార్పొరేట్ దాంట్లో కూర్చుంటాం. మనం ఎవరికి తక్కువ తీసుకుపోమనే ఉద్దేశం వేరే కాదు. అవసరం వస్తే సైకిల్ మీద పోతాము, బెంచి పోతాము, గంజి తాగుతాము అన్నట్టు ఉండాలి. సో ఇప్పటి నుంచి అయితే ఇంకా గంజి బంద్ చేద్దాము, ఈ యుద్ధం అంతా కూడా బెంచీలనే తిరుగుదాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారత్ మాతాకి. గట్టిగా ఒక స్లోగన్ ఇస్తే చాలా లేదు. జై భవానీ, జై భవానీ. Thank you.
గురు సమానులు ఆయన కూడా సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు. ఆయన ఎమ్మడి నేను అట్లా మీటింగ్కి వచ్చేవాడిని. నన్ను ప్రధాన కార్యదర్శిగా పాపన్న గారు కానీ వీళ్ళందరూ గుర్తించి ఈ అబ్బాయి అయితే మంచిగా చేస్తాడు, ప్రధాన కార్యదర్శి ఉంచుతాడని మన సతీష్ అన్న ఏది తుర్కెంజాల్ సతీష్ మన కామత్పేట సతీష్ అన్న గారిని అధ్యక్షుని చేసి నన్ను ప్రధాన కార్యదర్శి చేసిర్రు. కానీ మీరందరూ మీ లెక్కనే ఆ సతీష్ అన్న గారికి నేను ఎంతో చేస్తానని ఊహించిన ఆయన ఏం చేయలేదు. ప్రధాన కార్యదర్శి ఉండి మొత్తము పూర్తి బాధ్యతలు నేనే నిర్వహించుకుంటూ వీళ్ళ తోడ్పాటు తీసుకుంటూ ఈ మండలాన్ని ఒక 4-5 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళినా. నా హయాంలోనే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. మన అశోక్ అన్న గారు ఎంపీ మన
చూసినట్టయితే అందరు కూడా ఈరోజు దేశంలో ఎవడు భయ్, ఈ దేశం కోసం పనిచేసే వ్యక్తులు ఎవరు, ఈ జాతీయ భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ సనాతన ధర్మం గురించి పనిచేసే వాళ్ళు ఎవరు, ఈ యొక్క దేశాన్ని కాపాడుతాడు ఎవడు, ఈ యొక్క తల్లిదండ్రులను కానీ ఈ విశిష్టతను భారత ఔన్నత్యాన్ని కాపాడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే, వారికే మేము ఓట్లేస్తామనేటువంటి స్థిర దృక్పథానికి వచ్చినటువంటి పబ్లిక్ ఈరోజు ప్రజలు. కానీ మనం ఎక్కడున్నాం? కమిటీ లేదు మనం అంటేనేమో కోపం. మన పార్టీ నమ్ముకున్నది వీడికి తీసుకొచ్చేటువంటి బాధ్యత ఎందుకురాడు, ఎందుకురా కొడుక గల్లబట్టి గుంజుకురా వచ్చినటువంటి అవకాశం నీకు, అధికారం నీకున్నది. నువ్వు ఒక పైసా దించలేవు, ఒక నీ సొంతం
అలాగే.
చెప్పవా? శ్రద్ధాంజలి నీళ్ళున్నాయా?